Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే తన మనసులో బాధ మొత్తాన్ని కూడా తాగిన మత్తులో ఇంకా అక్షయ్తో మాట్లాడుతున్నట్టు అన్ని నిజాలు అక్షయ్కి అర్థమయ్యేలా చెప్తుంది. అక్షయ్ అయితే అవని మాటలు వింటూ అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఇంకా అవని అయితే, ఏమండి, నేను మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదండి. మీ దగ్గర నేను ఎట్లాంటి నిజాలు దాచిపెట్టలేదండి. ఎప్పుడూ మీ దగ్గర అబద్ధాలు చెప్పలేదండి. నా లైఫ్లో మీ దగ్గర మొదటిసారిగా దాచిపెట్టిన నిజం ఒక్క మా అమ్మ తమ్ముడు నాకున్నారన్న నిజమే మీ దగ్గర దాచిపెట్టాను. అది కూడా అమ్మ నా దగ్గర ఒట్టు తీసుకుంది. అందుకే అందుకే మీకు చెప్పలేకపోయాను. కానీ మీరు అదంతా అబద్ధమని, అలాగే నా సొంత తమ్ముడితో నాకు లేనిపోని బంధాన్ని అంటగడుతుంటే నా మనసు ముక్కలైపోతుంది, నా గుండె పగిలిపోతుంది. మీకు మీకు ఈ నిజాన్ని ఎలా చూపించాలో కూడా తెలియటం లేదు. అంతేనండి, అంతే. ఎప్పుడు మీకు నేను అబద్ధం చెప్పలేదు. అమ్మని తమ్ముణ్ణి కలవడానికి వెళ్ళినప్పుడు మాత్రమే మీతో చిన్న అబద్ధాన్ని చెప్పేదాన్ని. మీరు మీరు నన్ను అనవసరంగా అపార్థం చేసుకుంటున్నారు. కావాలని నన్ను దూరం పెడుతున్నారు. ఎవరో చెప్పిన మాటలు విని నా మీద కోపాన్ని తెచ్చుకుంటున్నారు అని చెప్పి ఇక అవని అయితే తన మనసులో ఉన్న బాధని ఇంకా అక్షయ్కి అర్థమయ్యేలా చెప్తుంది. అక్షయ్ అవని చెప్పిన మాటలకి, మరి భరత్ నీ తమ్ముడైనప్పుడు, మరి నీకొక అమ్మ ఉన్నప్పుడు ఎక్కడ ఎక్కడ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినట్టు అని అడగడంతో, ఆ రోజు ఆ రోజు మిమ్మల్ని కూడా నాతో పాటు హాస్పిటల్కి తీసుకెళ్ళాను కదా, అక్కడి నుంచి వాళ్ళిద్దరూ వెళ్ళిపోయినట్టుగా మమ్మల్ని వెతకద్దు అని చెప్పి లెటర్ కూడా పెట్టి వెళ్ళారు. మరి మిమ్మల్ని మీకు వాళ్ళని ఎక్కడి నుంచి తీసుకొచ్చి చూపించనండి అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్తో చెప్తుంది. అక్షయ్, తాగిన వాళ్ళు నిజమే మాట్లాడతారని అందరూ అంటూ ఉంటారు. అవని చెప్పిందంతా నిజమేనా? అనవసరంగా నేను అవనిని అపార్థం చేసుకుంటున్నానా అని చెప్పి ఇక అక్షయ్ ఒక్క క్షణం అవని చెప్పిన మాటల గురించి ఆలోచిస్తాడు. అవని అక్షయ్ని చూసి, ఈయన నేను చెప్పిందంతా నమ్మారా అన్నట్టుగా అవని కూడా అలాగే చూస్తుంది. ఇంకా అవని, ఏవండి, మీరు మీరు నన్ను దూరం పెడితే నేను తట్టుకోలేనండి. నా వల్ల ఇట్లాంటి చెడు అలవాట్లకి బానిసైతే మీ ఆరోగ్యం ఏం కావాలండి? ఎప్పుడు ఎప్పుడు తాగనని నాకు మాట ఇవ్వండి. ఒకవేళ మీరు తాగితే కనుక ఇప్పట్లాగానే ఆ మందు తీసుకుని నేను కూడా తాగేస్తాను అని చెప్పి అక్షయ్కి అవని చెబుతూ ఉంటే ఇక అక్షయ్ సరే సరే నిద్రపో అని చెప్పి జాగ్రత్తగా అవనిని లేపి మంచం మీద పడుకోబెడతాడు. అవని కూడా మంచం మీద పడుకుంటూ అక్షయ్ని పట్టుకుంటుంది. అక్షయ్ నువ్వు నిద్రపో అని చెప్పి అక్షయ్ అవనిని పడుకోబెడతాడు. అవని కావాలని అక్షయ్ తను నమ్మాడా లేదా అని, ఏవండి నన్ను నమ్మండి, నేను మీకు అబద్ధం చెప్పలేదండి, నేను చెప్పిందంతా నిజమేనండి అని చెప్పి కలవరిస్తున్నట్టుగా మాట్లాడుకుంటూ అలా నిద్రలోకి జారుకుంటుంది. ఇదంతా విన్న తర్వాత అక్షయ్కి అవని మీద నమ్మకం వస్తుంది. కానీ బాబీ ఎందుకు అలా చెప్పాడో అక్షయ్కి అర్థం కాదు. అసలు బాబీ ఏ సాక్ష్యం లేకుండా ఎందుకు అవనికి భరత్కి లేని సంబంధాన్ని అంటకట్టాడు? వాళ్ళిద్దరి మధ్యలో కేవలం అక్క తమ్ముడు అనే బంధం తప్ప ఇంకే బంధం లేదు. కానీ వీడు వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న సంబంధానికి తప్పుడు బంధాన్ని అంటకట్టి నా మనసులో లేని ఆలోచనని కల్పించాడా, లేక అవని కావాలని నా నుంచి తప్పించుకోవడానికి ఇట్లాంటి మరొక అబద్ధాన్ని మొదలుపెట్టిందా అని చెప్పి అక్షయ్కి ఏమీ అర్థం కాక ఇక అలా తను కూడా నిద్రలోకి జారుకుంటాడు. ఇక్కడ చూస్తే కమల్ అయితే తను నడుం నొప్పితో నానా ఇబ్బంది పడుతూ ఉంటే బామ్మగారు ఒక తైలాన్ని తీసుకొచ్చి ఇంకా కమల్కి రుద్దుతూ ఉంటుంది. కమల్, ఒసే బామ్మ, నీ చేతులతో రుద్దితే నాకు నడుం నొప్పి కాదే, నొప్పి ఎక్కువయ్యి నడుం పూర్తిగా విరిగేలా ఉంది. పల్లవి దాన్ని నువ్వే రాయొచ్చు కదా అని అంటూ ఉంటే ఇక పల్లవి ఆ తైలాన్ని తీసుకుని కమల్కి మృదువుగా రాస్తూ ఉంటుంది. కమల్ అబ్బా ఇప్పుడు ఇప్పుడు హాయిగా ఉంది అని చెప్పి ఇక ఇంకా పల్లవి తన మనసులో వీణ్ణి ఎలా అయినా సరే నా వలలో నా వలలోకి లాక్కోవాలి, నా చుట్టూ తిప్పుకోవాలని ఎంత ప్లాన్ చేసినా అస్సలు వర్కౌట్ అవ్వట్లేదని చెప్పి పల్లవి ఆలోచిస్తూ ఇంకా కమల్కి గట్టిగా రుద్దుతుంది. అబ్బా పల్లవి, నువ్వు కూడా ఆ ముసల్దాన్లాగా నన్ను నడుం విరక్కొడతావా ఏంటి? ఏమొద్దు, నేను నేను మా వదినతో రాయించుకుంటాను అని చెప్పి ఇంకా కమల్ దాన్ని తీసుకుని మంచం దిగపోతుంటే పెద్దావిడ, నోరు ముయ్యరా, నువ్వు వదినతో రాయించుకోవడమేంటి, నోరు మూసుకుని పల్లవితో రాయించుకో, పల్లవి జాగ్రత్తగా రాయమ్మా అని చెప్పి అక్కడి నుంచి పెద్దావిడ బయటికి వెళ్ళి డోర్ వేస్తుంది. ఇక పల్లవి అయితే, ఎందుకు బావా అలవాటు లేని పనులు ఇవన్నీ, అయినా నీకు ఎవరు చేయమన్నారు, హ్యాపీగా ఉందామనుకునే లోపే అంత చెడగొట్టావు, అని చెప్పి ఇక దుప్పటిని కమల్ మీదకి విసిరికొట్టి పల్లవి పక్కకి తిరిగి పడుకుంటుంది. ఇక కమల్ అయితే పల్లవి ఎప్పుడూ కూడా నాతో ఇంత ప్రేమగా లేదు, ఇప్పుడు పల్లవి నా మీద చాలా ప్రేమని చూపిస్తుంది, కానీ అనవసరంగా ఆ డాక్టర్ గారు చెప్పిన ఫీట్స్ అన్ని చేసి నడుం విరిగేలా చేసుకున్నాను, పాపం నా వల్ల పల్లవి బాగా డిసప్పాయింట్ అయినట్టుంది అని చెప్పి కమల్ తన మనసులో అనుకుంటూ పల్లవి సారీ అని చెప్పి తన షోల్డర్ మీద చెయ్యి వేయడంతో పల్లవి చేతిని ఇదిలించుకొని పక్కకి తిరిగి పడుకుంటుంది. ఇక అలాగే కమల్ కూడా అమ్మా అమ్మా అనుకుంటూ నడుం పట్టుకుని ఇక అలా నిద్రపోతాడు. ఉదయాన్నే పార్వతి అయితే కిచెన్లో ఏదో పని చేస్తూ ఉండగా ఇంతలో అక్కడికి అవని కూడా వస్తుంది. అత్తయ్య గారు ఏంటి ఇంత ఉదయాన్నే లేచారు, నన్నెందుకు లేపలేదు అని అంటూ ఉంటే, నువ్వు ఇంట్లో పనులన్నీ చేసి చేసి అలసిపోతావు, రోజు అందరికంటే ముందుగానే లేస్తావు, ఈ ఒక్క రోజుకి కాస్త లేటుగా లేస్తే తప్పేముంది, అందుకే నేనే అందరికీ కావలసినట్టు కావలసిన కాఫీ కలుపుతున్నాను అని చెప్పి ఇక పార్వతి మాట్లాడుతుంటే, అయ్యో అత్తయ్య గారు మీరు పక్కకి జరగండి, నేను కలుపుతాను కాఫీ అని చెప్పి ఇక అవని అందరి కోసం కాఫీ రెడీ చేసి తీసుకుని వెళ్తుంది. ఇంకా అందరికీ కాఫీలు ఇస్తూ ఉండగా ఇంతలో ఆరాధ్య, మమ్మీ ఈరోజు నువ్వు డాడీ స్కూల్కి రావాలి అని చెప్పడంతో, ఏంటమ్మా ఇద్దరం ఎందుకు స్కూల్కి రావాలి అని అడుగుతూ ఉంటే, మమ్మీ ఈరోజు ఈరోజు పేరెంట్స్ మీటింగ్ ఉంది, మమ్మీ డాడీ ఇద్దరూ రావాల్సిందే అని అంటుంటే ఆరాధ్య మాటలకి ఇక అవని నవ్వుతూ, ఆరాధ్య చిన్నపిల్లలా మాట్లాడకు, పేరెంట్స్ మీటింగ్కి ఎవరో ఒక్కరొస్తే సరిపోతుంది, దానికి మీ డాడీ ఎందుకు, నువ్వు కావాలని చేస్తున్నావు అని అంటుంటే, కాదు మమ్మీ ఈరోజు నీతో డాడీతో కలిసి నాకు బయటికి వెళ్ళాలని ఉంది, మామూలుగా అయితే మీరు రారు కదా, అందుకే పేరెంట్స్ మీటింగ్ అని అబద్ధం చెప్పాను, సారీ మమ్మీ అని చెప్పి ఆరాధ్య తన చెవులు పట్టుకుని గుంజుళ్ళు తీస్తున్నట్టు చేస్తుంది. అది చూసిన అందరూ నవ్వుతారు. ఇంకా రాజేంద్ర అయితే అందరూ సంతోషంగా ఉండడం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆ తరువాత అలా కొంతసేపటికి అక్కడికి చక్రధర్ అలాగే తన భార్య అక్కడికి రావడంతో ఒక్కసారిగా పల్లవి వాళ్ళిద్దరినీ చూసి, డాడ్ మామ్ ఏంటి ఇలా వచ్చారు అని అంటూ ఉంటే ఆ మాటలకి చక్రధర్ భార్య, ఏం లేదమ్మా, నీకోసమే నిన్ను చూసి వెళ్ళాలనిపించి అని చెప్పడంతో దానికి ఇక రాజేంద్ర, మంచి పని, మీరు సమయానికి వచ్చారు, నేనే మీకు ఫోన్ చేసి రమ్మని చెప్పాలి అనుకున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా చక్రధర్, ఏంటి బావా మమ్మల్ని రమ్మని పిలవాలనుకున్నావా అని అంటుంటే, అవును అవును చక్రధర్, నేనే మిమ్మల్ని రమ్మని పిలవాలి అనుకున్నాను, బిజినెస్ గురించి నీతో మాట్లాడాలి అని చెప్పడంతో ఇక అందరూ కూడా రాజేంద్ర వైపు చూస్తారు. ఇంకా పల్లవి అయితే చక్రధర్ వైపు చూసి ఏమైంది అన్నట్టుగా అడగడంతో చక్రధర్ కూడా నాకు తెలీదని ఇక పల్లవితో అంటాడు. ఇంకా రాజేంద్ర అయితే, చూడు చక్రధర్, ఇన్నేళ్ల నుంచి నేను ఆఫీస్లో పని చేసి చేసి ఈ కుటుంబం కోసం కోసం కష్టపడి కష్టపడి అలసిపోయాను. ఇంకా ఈ బరువు బాధ్యతల నుంచి తప్పుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా చక్రధర్ మనసులో అయితే కంపెనీ బాధ్యతల్ని అలాగే ఎవరికి అప్ప అప్పగిస్తున్నావు బావా అని అడగడంతో చెప్తాను చక్రధర్ అని చెప్పి ఇక రాజేంద్ర అయితే ఇంట్లో అందరినీ పిలుస్తాడు. ఒక విధంగా పల్లవి అయితే చక్రధర్ దగ్గరకు వచ్చి, డాడ్ ఏంటి మావయ్య కంపెనీ చైర్మన్గా ఎవరినో పెట్టాలని చాలా గట్టిగా ఫిక్స్ అయినట్టున్నారు, ఖచ్చితంగా అది మీరేమో అనిపిస్తుంది, ఎందుకంటే మావయ్య మీతో కలిసి బిజినెస్ స్టార్ట్ చేశారు. ఇక మావయ్య బిజినెస్ నుంచి తప్పుకుంటే తర్వాత ఆ బిజినెస్లో చైర్మన్ పోస్ట్లో ఉండేది నువ్వే కదా, కంగ్రాట్స్ డాడ్ అని చెప్పి ఇంకా పల్లవి అయితే చక్రధర్కి కంగ్రాట్స్ చెప్తుంది. చక్రధర్ కూడా దానికి చాలా సంబరపడతాడు. నిజంగానే బావ నన్ను చైర్మన్గా చేస్తే అంతకంటే సంతోషం ఇంకేముంది, ఇన్నేళ్ల నుంచి నేను కోరుకున్నది జరగబోతుంది అని చెప్పి చక్రధర్ కూడా ఆనందపడతాడు. ఇంతలో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా హాల్లోకైతే వస్తారు. అక్షయ్ అయితే, నానా ఎందుకు నన్ను రమ్మన్నారు అని అంటుంటే, చెప్తా చెప్తా అక్షయ్, ఈ ఇంటి పెద్ద కొడుకుగా కంపెనీ బాధ్యతల్ని అలాగే ఇంటి బాధ్యతల్ని నువ్వే తీసుకోవాలి, అంటే కంపెనీ చైర్మన్గా ఈ రోజు నుంచి నిన్నే నిన్నే నియమిస్తున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా అవనికి ఫీజులు ఎగిరిపోయినంత పనవుతుంది. ఇక చక్రధర్ అయితే చాలా కోపంగా చూస్తాడు. దానికి పల్లవి అయితే అది మావయ్య గారు అని అంటుంటే, ఏంటమ్మా నేను అన్నీ ఆలోచించే తీసుకున్నాను, ఇంటికి పెద్ద కొడుకు, అలాగే అక్షయ్కి మన కంపెనీ గురించి అలాగే కంపెనీలో ఉన్న ప్రతి కాంట్రాక్ట్ గురించి డీలర్స్తో ఎలా మాట్లాడాలి అన్నీ కూడా వాడికి బాగా తెలుసు. ఇందులో వాడు నాకంటే ఓ మెట్టు ఎక్కువలోనే ఉన్నాడు. అందుకే అందుకే వాడికి వాడి మీద ఉన్న నమ్మకంతో ఇంత పెద్ద బాధ్యతని అప్పగిస్తున్నాను. చూడు అక్షయ్, ఈరోజు త్వరగా ఆఫీస్కి వెళ్ళాలి. నేను మన కంపెనీ డీలర్స్ అందరినీ రమ్మని చెప్పాను. అందరితో కూడా మాట్లాడి నిన్ను కంపెనీ చైర్మన్గా ఈరోజు అందరి ముందు ఈ బాధ్యతలు నువ్వు తీసుకోవాల్సి ఉంది అని చెప్తుంటే కమల్ గట్టిగా క్లాప్స్ కొట్టి, నానా మీరు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఒకవేళ అదే పోస్ట్ నాకు ఇస్తే నాకు ఏం చేయాలో తెలియక నేను అంత గందరగోళం చేసేవాణ్ణి. కానీ నువ్వు అన్నయ్యకి ఈ పోస్ట్ ఇచ్చి చాలా మంచి పని చేసావు అని చెప్పి ఇంకా కమల్ అయితే గట్టిగా క్లాప్స్ కొడుతూ తెగ సంబరపడిపోతాడు. కానీ పల్లవికి ఇదేదీ నచ్చదు. వాళ్ళని ఇంటి నుంచి వెళ్ళకట్టాలి అనుకుంటే ఈయనేంటి, ఈయనకి పట్టం కట్టి రాజ్యాన్ని అప్పగిస్తాను అంటున్నాడు. నేనుండగా అట్లాంటిదేది జరగనివ్వను అని చెప్పి ఇక పల్లవి అయితే చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా పల్లవి వెనకమాలే చక్రధర్ కూడా వెళ్తూ, పల్లవి ఏంటి దంతా, అసలు ఏం జరుగుతుంది? ఆ అక్షయ్ అలాగే అవనిల్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టాలి అనుకుంటే మీ మామయ్య వాళ్ళకి ఏకంగా ఆస్తిని అలాగే కంపెనీలని అప్పగిస్తాను అంటున్నాడు అని అంటుంటే, డాడ్ ఆయన ఎన్ని చేసినా అది జరగదు. అది జరగకుండా ఆపడానికి నేను చేయాల్సిన ప్రయత్నాలు ఆల్రెడీ మొదలు పెట్టేశాను అని చెప్పి ఇంకా అక్షయ్ పల్లవి అయితే ఇక చక్రధర్తో చెప్తుంది. చక్రధర్ ఏం చేస్తున్నావు పల్లవి అని అంటుంటే, వేకెన్సీ డాడ్ మీకే తెలుస్తుంది కదా, ఆ చైర్మన్ స్థానంలో అక్షయ్ ఎన్నటికీ కూర్చోలేడు. అలాగే ఆ కంపెనీ బాధ్యతలు ఇప్పుడు మొత్తం నువ్వే చూసుకోవాల్సి వస్తుంది. ఆ మొత్తం నీ హ్యాండ్ఓవర్లోకి వస్తుంది అని చెప్పి ఇంకా పల్లవి మాట్లాడుతూ ఉంటుంది. ఏమో బేబీ, నువ్వు చెప్తుంటే నాకు కూడా సంతోషంగానే ఉంది. ఎన్ని రోజుల నుంచి నేను ఎదురు చూస్తుంది కూడా అందుకే కదా. సరే ఆల్ the best అని చెప్పి అక్కడి నుంచి చక్రధర్ వెళ్ళిపోతాడు. ఇక పల్లవి అయితే రాజేంద్రకి ఇచ్చే పాలల్లో ఏవో టాబ్లెట్స్ని కలుపుతూ ఉంటుంది. అది చూసిన అవని, పల్లవి ఇక్కడేం చేస్తున్నావు అని అంటుంటే, అది అక్క మావయ్య నాకు పాలు తీసుకురమ్మన్నారు, అందుకే మావయ్య కోసం పాలు కలిపాను అని చెప్పడంతో, ఓ అదా, ఇలా ఇవ్వు, వాటిని మావయ్య గారికి నేనిస్తాను అని చెప్పి ఆ పాలని తీసుకెళ్ళి ఇక మావయ్య రాజేంద్రకి ఇస్తుంది. ఇదంతా చూసిన పల్లవి, కోరి మావయ్యకి నువ్వే విషాన్నిస్తున్నావు, అది తాగిన మరుక్షణం ముసలోడికి గుండాగిపోతుంది. తరువాత ఇదంతా చేసినందుకు నిన్ను ఈ ఇంట్లో వాళ్ళు మెడ పట్టుకుని బయటికి గెంటేస్తారు. తరువాత ఈ ఏవదాస్తికి ఏకైక మహారాణినవుతా అని చెప్పి ఇక అవని అయితే అవని గురించి మాట్లాడుతూ పల్లవి తెగ సంబరపడిపోతుంది. ఇక పెద్దాయనకి ఆ పాలని ఇచ్చిన తర్వాత ఇంకా రాజేంద్ర పాలు తాగి అక్షయ్ని అలాగే కమల్ని తీసుకుని ఆఫీస్కి అయితే బయలుదేరుతారు. అలా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కొంతసేపటికి ఆఫీస్లో మీటింగ్ అరేంజ్ చేస్తారు. అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక రాజేంద్ర డీలర్స్తో మాట్లాడుతూ, చూడండి, ఎన్ని రోజుల నుంచి మన కంపెనీకి మన కంపెనీకి మీ అందరి సహకారం ఉంది. అలాగే ఈ రోజు నుంచి నా స్థానంలో నా పెద్ద కొడుకు అక్షయ్ చైర్మన్గా కూర్చోబోతున్నాడు. వాడికి కూడా నాకు అందించిన సహకాయ సహాయ సహకారాలు అందించాలి. అలాగే మీరు ఇందులో మీ నిర్ణయం కూడా చెప్తే బాగుంటుందని మీ అందరినీ పిలిపించారని చెప్పి ఇంకా రాజేంద్ర కంపెనీ డీలర్స్తో మాట్లాడడంతో వాళ్ళందరూ గట్టిగా క్లాప్స్ కొట్టి, సార్ నిజంగా మీరు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. అక్షయ్ గారు ఈ కంపెనీకి చైర్మన్గా ఉండడం వల్ల ఉండడంలో మాకెట్లాంటి ప్రాబ్లం లేదు, మాకు కూడా ఈ విషయంలో సంతోషమే అని చెప్పి వాళ్ళందరూ గట్టిగా క్లాప్స్ కొడతారు. ఉన్నట్టుండి ఇక రాజేంద్రకి అనుకోకుండా గుండెల్లో నొప్పొచ్చినట్టుగా అనిపిస్తుంది. ఒక్కసారిగా గుండె పట్టుకుని అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇక కమల్, అక్షయ్ ఇంకా అలాగే కంపెనీలో ఉన్న డీలర్స్ అందరూ కూడా రాజేంద్ర దగ్గరకు వచ్చి నానా నానా అంటూ వీళ్ళు కూడా సార్ సార్ అని చెప్పి ఇక రాజేంద్రని చుట్టుపుడతారు. ఇంకా అనుకోకుండా రాజేంద్రని ఇమీడియట్లీ హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు. రాజేంద్రకి డాక్టర్ అన్ని విధాలుగా చెకప్లు చేస్తారు. ఇక బయటైతే అక్షయ్ అలాగే కమల్ కుటుంబ సభ్యులందరూ కూడా రాజేంద్రకి ఏం జరుగుతుందో అన్నట్టుగా వాళ్ళల్లో వాళ్ళు కుమిలిపోతూ ఉంటారు. ఇదంతా తెలిసిన చక్రధర్ అయితే తెగ సంబరపడిపోతాడు. వెంటనే పల్లవికి కాల్ చేసి, బేబీ నీ గురించి ఏదో అనుకున్నాను, కానీ నువ్వు నాకంటే షార్ప్గా ఆలోచిస్తున్నావు. నువ్వు నువ్వు ఆ రాజేంద్రని ఏకంగా పైకి పంపించడానికి ముహూర్తం పెట్టావని అస్సలు అర్థం చేసుకోలేకపోయాను. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఆ రాజేంద్ర అనేవాడే లేకపోతే ఇక నన్ను బిజినెస్లో ఎదుర్కొనే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇంకా నేనే నేనే బిజినెస్లో నెంబర్ వన్ అని చెప్పి చక్రధర్ అయితే తెగ సంబరపడిపోతాడు. కానీ పల్లవి చక్రధర్తో మాట్లాడిన ప్రతి మాటని అవని వినేస్తుంది. ఒక్కసారిగా పల్లవి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ అవని కనిపిస్తుంది. అవనిని చూసి స్ట్రన్ అయిపోతుంది పల్లవి అయితే. అవని పల్లవి చెంప చెల్లు అనిపిస్తుంది. ఛీ, ఇన్ని రోజుల నుంచి నిన్ను ఏదో ఒక రకంగా మార్చాలని ప్రయత్నించాను, కానీ చివరికి నువ్వు ప్రాణాలు తీసేదాకా వచ్చావా? ఇప్పుడే ఇప్పుడే నీ గురించి అందరికీ చెప్తానని చెప్పి ఇక అవని అంటూ ఉంటే అవని మాటలకి పల్లవి చెప్పు, వెళ్ళి చెప్పు, నేను కూడా చెప్తాను. ఆ పాలని ఇచ్చింది మావయ్యకి నువ్వేనని, ఆ పాలు తాగడం వల్లే మావయ్యకి గుండె నొప్పి వచ్చిందని అందరికీ చెప్తాను. ఆ తరువాత మావయ్య గారి పరిస్థితికి కారణమైన నిన్ను ఈ ఇంట్లో ఉంచుతారని, నువ్వు చెప్పింది నమ్ముతారని ఎలా అనుకుంటున్నావు? ఇప్పటికే నీ భర్త నువ్వు చేసిన తప్పులకి నీ మీద చాలా కోపంతో ఉన్నాడు. ఇప్పుడు కనుక వాళ్ళ నాన్నకి ఇట్లాంటి పరిస్థితి వచ్చి రావడానికి కారణం నువ్వే అని తెలిస్తే ఇక జీవితంలో అక్షయ్ బావ నీ మోహం కూడా చూడ్డు అని చెప్పి పల్లవి ఇక అవనిని బెదిరిస్తోంది. అవని ఏం మాట్లాడాలో తెలియక అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇక అవని పల్లవికి ఏ రకంగా బుద్ధి చెప్పబోతుంది, అలాగే రాజేంద్ర తిరిగి ప్రాణాలతో ఇంటికి వస్తాడా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం.